Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. విజయవాడ ఇంద్రకీలాద్రి, విజయవాడ ఇంద్రకీలాద్రి ఈ రోజు గాజుల అలంకారంలో దర్శనమిస్తున్న అమ్మవారు. గాజుల అలంకరణలో భక్తులకు అర్ధరాత్రి 1 గంటకు ప్రారంభమైన అమ్మవారి దర్శనం. తెల్లవారుజాము నుంచి గాజుల అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్న అమ్మవారి భక్తులు. విధి విధానాల ప్రకారం అలంకరణ పనులు ప్రారంభానికి ముందు వైదిక కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. 5 లక్షల గాజుల అమ్మవారికి సమర్పించిన భక్తులు. 5 లక్షల గాజులతో అమ్మవారిని గాజుల అలంకరణ. 23, 10న ఒక్క రోజు పాటు గాజుల అలంకరణలో దర్శనం ఇవ్వనున్న అమ్మవారు. ఈ అలంకరణలో అమ్మవారికి వివిధ రకాల రంగు రంగుల గాజులను అలంకరించి భక్తులకు దర్శనం కల్పిస్తున్న ఆలయ అధికారులు. ప్రతి సంవత్సరం ఈ గాజుల అలంకరణ చేయడం ఆనవాయితీగా వస్తుంది. గాజుల అలంకరణకు భక్తులు పెద్ద సంఖ్యలో గాజులు విరాళంగా సమర్పించారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
శ్రీ మాత్రే నమః. జై కనకదుర్గాయ నమః. కార్తీక మాసంలో గాజుల అలంకరణ అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఎక్కువగా మహిళా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఎందుకంటే అమ్మవారిని ఈ రూపంలో దర్శించుకుంటే అన్ని శుభాలు మరియు మంచి జరుగుతుంది, సౌమంగళ్యత్వాన్ని ప్రసాదిస్తుందని చెప్పేసి ఒక అమ్మవారి మీద నమ్మకం. అదేవిధంగా మనకు ఈ కార్తీక మాసం మీ అందరికీ తెలిసిందే, 22 నుంచి స్టార్ట్ అయింది. వచ్చే నెల 21వ తారీఖు దాకా కూడా ఈ కార్తీక మాసంలో మనకు మల్లేశ్వర స్వామి దగ్గర రోజు ప్రత్యేకమైన రోజులలో రోజుకు 3 సార్లు అక్కడ అభిషేకం జరుగుతుంది. అందరూ భక్తులందరూ కూడా విరివిగా వచ్చి పాల్గొనవచ్చు. కొద్దిగా ఈ వర్షాభావం వల్ల కొద్దిగా ఈ రోజు భక్తుల రద్దీ అనేది లేదని చెప్పేసి తెలియజేస్తుంది.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మవారు 3 రోజులు కూడా గాజులు అలంకరణతో భక్తులు దర్శనమిస్తున్నారు. అంటే ఈరోజు, రేపు, ఎల్లుండు.
నడవమ్మ భవాని, నడవండమ్మ, వెనక లైన్ ఆగింది. నడవాలి, జై భవాని.
బాబు రామ్మా, మళ్ళీ మళ్ళీ తిరుగుతున్నా అక్కడ మీరు.
మా పాప.
రండి తల్లి, రండమ్మా.
రమ్మ, రమ్మ.
అందరికి వెళ్ళిపోతుండాలమ్మా.
లోపలికి వచ్చావా? అలాగే సార్, సార్ పల్లె ఉంది అన్న పెట్టు.
తీసుకెళ్ళి కట్నం వేస్తా, తీసుకెళ్ళిపోమన్నా.